నశించుటకు ఎందరో వేచియున్నను, నశింపని నీ పిలుపు నన్ను కాపాడెను. ద్రోహము నిందల మధ్యలో నే నడచినను, నీ నిర్మల హస్తము నన్ను భరించెను. యజమానుడా, నా యజమానుడా, నన్ను
సత్యము, జీవమని చెప్తున్నారు. నా మాట వినండి, పాప లోకాన్ని విడిచిపెట్టండి. ఈ లోకంలో స్వల్పకాలం ఆనందానికి వద్దు. ఈ లోకంలో నిత్య ఆనందం క్రీస్తు దగ్గర ఉంది. యేసు దగ్గర రావడానికి ప్రయత్నించండి. యేసు నేనే మార్గము, సత్యము, జీవం అని చెబుతున్నాడు. యేసు దగ్గర సంతోషం ఉంది, యేసు దగ్గర సమాధానం ఉంది, యేసు దగ్గర నెమ్మది ఉందనే విషయాన్ని తెలుసుకోండి. యేసు నేనే మార్గము, సత్యము, జీవమని చెబుతున్నాడు. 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 యేసు దగ్గర రావడానికి ప్రయత్నించండి ప్రియదేవుని బిడ్డలారా. నా మాట వినండి. యేసు దగ్గర స్వస్థత ఉంది. ప్రయాసపడి భారం